వీరు శని గురులకు తగిన పరిహారాలు చేసుకుంటూ ఉండాలి. రుద్రాభిషేకాలు చేయించుకుంటే చాలా మంచిది, చాలా ఉత్తమంగా ఉంటుంది. మకర రాశి. ఆదాయం 8, వ్యయం 14, రాజ్యపూజ్యం 4, అవమానం 5. ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రం 4 పాదాలు, ధనిష్టా నక్షత్రం 2 పాదాలు కలిపి మకర రాశి. వీరికి మే 14 వరకు తిరిగి అక్టోబరు నవంబరు మధ్య గురుడు యోగకారకుడు, మిగతా కాలమంతా దోషకారి. అలాగే శని సంవత్సరమంతా కూడా శుభ ఫలితాలు ఇస్తాడు. ఇక రాహుకేతువుల సంచారం మిశ్రమంగా ఉంటుంది. ఆర్థికంగా కొంత ఇబ్బందులు పడతారు. ఖర్చులు అధికమై అప్పుల కోసం యత్నిస్తూ ఉంటారు. అయితే సమాజంలోనూ కుటుంబంలోనూ మీ మాటకు ఎదురులేని పరిస్థితి ఉంటుంది. ఎంతో కాలంగా మీకు దూరంగా ఉన్నటువంటి వ్యక్తులు దగ్గరకు చేరడంతో సాంత్వన చేకూరుతుంది. స్థిరాస్తి వివాదాలు పరిష్కారానికి చేరువగా ఉంటాయి. ఆపన్నులకు చేతనైనటువంటి సహాయం అందించేందుకు ముందుంటారు. ఇళ్ల నిర్మాణాలపై దృష్టి సారించి పూర్తి చేస్తారు. కొత్త ఉద్యోగ ప్రయత్నాలతో సఫలత చెందుతారు. అదేవిధంగా జీవిత భాగస్వామితో మరింత సఖ్యత నెలకొంటుంది. బంధుమిత్రులతో మీ అభిప్రాయాలను పంచుకుంటారు. కొన్ని సేవా కార్యక్రమాలు చేపడతారు. తరచూ ప్రయాణాలు సంభవం. విదేశీ ప్రయాణాలు కూడా ఉండవచ్చు. శుభకార్యాల నిర్వహణకు సమాయత్తమవుతారు. ఆర్థికంగా కొంత ఒడిదుడుకులు ఎదురైనా ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేస్తారు. ఆరోగ్యం కూడా తరచూ ఇబ్బంది కలిగిస్తుంది. వైద్య సేవలు అవసరం కావచ్చు. రాహుకేతువులు మే, అక్టోబర్, డిసెంబరు తర్వాత గురుని ప్రభావంతో కొన్ని హఠాత్ పరిణామాలు, సంఘటనలు ఎదురుకాగలవు. మరి రక్త నరాలు, చర్మ సంబంధిత రుగ్మతలు కలిగే అవకాశం. మొత్తానికి వీరు మనోనిబ్బరంతో గడపడం ఉత్తమం. ఇక వ్యాపారాల్లో సమతుల్యత పాటించాలి. లాభాలు దక్కినా వాటిని నిలబెట్టుకోవాలి. ఉద్యోగస్తులు విధుల పట్ల అంకితభావం చూపుతారు. సరైన గుర్తింపు కాలానికి దక్కుతుంది. పారిశ్రామిక వర్గాలకు ఊహించని విధంగా అనుమతులు దక్కి అగ్రిమెంట్లు కుదురుతాయి. రాజకీయవేత్తలకు నవంబరు అత్యంత శుభదాయకంగా ఉంటుంది. కళాకారులు స్వయంగా నిర్ణయాలు తీసుకునే అవకాశాలు సద్వినియోగం చేసుకోవాలి. శాస్త్ర సాంకేతిక రంగాల వారికి మునుపటి కంటే మెరుగ్గా ఉంటుంది. విద్యార్థులకు ఆశించిన విధంగా ఫలితాలు రావచ్చు. వ్యవసాయదారులు కృషి యత్నాలు ఫలిస్తాయి. ఈ యొక్క మకర రాశి వారు గురు రాహు కేతువులు పరిహారాలు చేయడం, దుర్గాదేవిని ఆరాధించడం చాలా మంచిది. అదేవిధంగా కుంభరాశి ధనిష్టా నక్షత్రం 3.